అందరికీ నమస్కారం. దగ్గులో చాలా రకాలు ఉంటాయి. మామూలుగా దగ్గు కొన్ని దగ్గులు చిన్న చిన్న కరక్కాయలతో పోతాయి. కానీ కొన్ని బాగా లంగ్ ఇన్ఫె ఇన్ఫెక్షన్ వచ్చేసి లంగ్ పాడైపోయి కఫం చిక్కగా పసుపు రంగులో వస్తుంది అనుకోండి, ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువ ఉన్నట్టు. మామూలుగా ఏంటంటే ఇన్హేలరు, ఆక్సిజన్ కూడా పెట్టేస్తే పరిస్థితి వస్తుంది. అలా ఏంటంటే బాగా ఎప్పుడైనా దగ్గు బాగా వచ్చి ఆ కఫం పసుపు రంగులో పడుతుంది అనుకోండి, ఇన్ఫెక్షన్ చాలా ఎక్కువ ఉందని అర్థం. అలా పసుపు రంగులో కఫం పడుతున్నప్పుడు ఇవి పిప్పళ్ళు అంట. పిప్పళ్ళు మామూలుగా అయితే ఈ పాదు ఇంట్లో పెంచుకుంటే ఈ పచ్చివి ఉన్నప్పుడు పచ్చివి వేసుకోవచ్చు. పచ్చివి లేనప్పుడు మీకు ఇవి ఎండివి అన్నమాట. పిప్పళ్ళు ఎండివి బజార్లో దొరుకుతాయి. పిప్పళ్ళు ఒక రెండు పిప్పళ్ళు ఓ థర్టీ ఎంఎల్ పాలులో కలిపి తాగాలన్నమాట. తాగితే అలా రోజుకి మూడు సార్లు ఒక పదిహేను రోజులు తాగితే వారం కానీ పదిహేను రోజులు అంటే తీవ్రతను బట్టి. ఆ కఫం చాలా కాలం నుంచి ఉందనుకోండి దగ్గు కఫం ఒక పదిహేను రోజులు, లేదు తక్కువ కాలం నుంచి ఉందనుకోండి ఆ దగ్గు బాగా ఏడు రోజులు, ఏడు రోజులు కానీ పదిహేను రోజులు కానీ తాగాలి. ఆ దగ్గు కఫం పసుపు రంగులో పడుతున్నప్పుడు పిప్పళ్ళు వేయించిన పొడి ఒక ఒక గ్రాము, పాలు థర్టీ ఎంఎల్ కలిపి తీసుకోవాలి. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఏడు రోజులు తీసుకోండి, తగ్గిపోద్ది. ఇంకా ఉందనుకోండి పదిహేను రోజులు ఉదయం సాయంత్రం అంతే రెండు రోజులు, వారం కానీ పదిహేను రోజులు కానీ తీసుకోవాలండి. తీసుకుంటే ఆ దగ్గు కఫం ఆ పసుపు రంగులో పడే కఫం పోయి ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో శుభ్రంగా క్లియర్ అయిపోయి లంగ్స్ ఆ కఫం గిఫం పోయి ఊపిరితిత్తులు బాగా శుభ్రపడి ఆ ఆక్సిజన్ మనకి అందిస్తామన్నమాట.